ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఘోర రోడ్డు ప్రమాదం, ఆరుగురు సజీవ దహనం అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. ఇది విషాదకరమైన వార్త, సజీవ దహనం కావడం. సో ఎవరు ఏంటి అని చూస్తాం ఫ్రెండ్స్. వివరాలకు వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. అయితే ఏపీలోని పల్నాడు జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. బాపట్ల జిల్లా చిన్న గంజాం నుంచి ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు మంగళవారం రాత్రి హైదరాబాద్కు బయలుదేరింది. అరవింద ట్రావెల్స్కు చెందిన బస్సు పర్చూరు చిలకలూరిపేట మీదుగా హైదరాబాద్కు వెళ్లాల్సి ఉంది. బస్సు బయలుదేరిన సమయంలో మొత్తం 40 మంది ప్రయాణికులు ఉన్నారు. వారిలో చినగంజాం, గునాసపూడి, నెలియాపాలెంకు చెందిన వారు ఎక్కువ మంది ఉన్నట్లు అధికారులు గుర్తించారు. వీరంతా కూడా సొంత ఊరిలో ఓటు వేసి తిరిగి హైదరాబాద్కు వెళ్తున్న వారే. పల్నాడు జిల్లా చిలకలూరిపేట మండలం అన్నంబొట్లపారివారిపాలెం, పసుమర్రు గ్రామాల మధ్య ఈ ఊరివారిపాలెం రోడ్డు దగ్గర మంగళవారం అర్ధరాత్రి 1:30 గంటల సమయంలో బస్సును ఎదురుగా వేగంగా కంకరతో వచ్చిన టిప్పర్ ఢీకొట్టింది. దాంతో వెంటనే క్షణాల్లో టిప్పర్ మంటలు అంటుకున్నాయి. ఈ ఘటనలో మొత్తం ఆరుగురు సజీవ దహనం కాగా మరో 20 మంది తీవ్ర గాయాల పాలయ్యారు. బస్సులో నుంచి క్షతగాత్రులు ఆర్తనాదాలతో ఆ ప్రాంతంలో భీకర వాతావరణం నెలకొంది. వెంటనే స్థానికులు ఈ ప్రయాణంపై 108 పోలీసులకు సమాచారం అందించారు. వెంటనే వారంతా అక్కడికి చేరుకొని సహాయక చర్యలు ప్రారంభించారు. ఆ వెంటనే చీరాల, యద్దనపూడి, చిలకలూరిపేట, ఎడ్లపాడు నుంచి 108 వాహనాలు ప్రమాదం జరిగిన ప్రాంతానికి వచ్చాయి. బస్సులో చిక్కుకుపోయి తీవ్ర గాయాల పాలై అయిన వారిని బయటికి తీశారు. వారిని 108 వాహనాల్లో 20 మంది వరకు గాయపడిన వారికి చిలకలూరిపేట ఏరియా ఆసుపత్రికి తరలించారు. వెంటనే అక్కడికి చేరుకున్న ఫైర్ సిబ్బంది మంటల్ని అదుపు చేశారు. బైపాస్ పనులు జరుగుతుండటంతో తారు రోడ్డుపై మట్టి భారీగా పేరుకుపోయి ఉందని స్థానికులు చెబుతున్నారు. టిప్పర్ అతివేగంతో దూసుకురావడంతో టిప్పర్ డ్రైవర్ కంట్రోల్ చేయలేక బస్సును ఢీకొట్టినట్టు చెబుతున్నారు. ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. ఇది చాలా విషాదకరమైన ఘటన. Thanks for watching.